హాయ్ ఫ్రెండ్స్, ఇది ద్వారకా తిరుమలలోని వైశాఖ మాసం తిరుకల్యాణోత్సవంలో
కుమార సందేహం
సందేహం ఏమీ లేదు.
భాగంగా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు చాలా బాగా జరిగాయి.
వందలాది కోరికలు కోరి నిన్ను బాధ పెట్టింది ఇష్టము లేదు.
దాంట్లో భస్మాసుర వధ ఇది నాటకం చూసి ఆనందించండి.
నీకు కావలసినది రాజము, దేవుడు, బంగారు, లేదు.
నాయన, నా యందు నీకు గల అచంచల భక్తి విశ్వాసమునకు ఆనంద పర్వతమైంది.
ఇలాంటి మన వీడియోలు రావడానికి మా ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.
నీకు వలసిన వరం ఇది కోరుకునము.
స్వామి, ఈ నిరంతర నాకు రాజభోగాల ఇష్టము లేదు.
ఈ కార్యక్రమం జరుగుతున్నసేపు రకరకాలుగా మనకి చుట్టుపక్కల పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతుండడం వల్ల ఈ స్టేజ్ ఎప్పుడు ఖాళీ అవుతుందా, దీని మీద ఎప్పుడు పడుకుందామా అని చూస్తున్న వాళ్ళు ఉన్నారు చాలామంది.
అనపట భస్మముతో అర్చించు నిరాశ కలదు. అది అనుగ్రహించిన స్వామి.
చూడండి, వెనకాలంతా చాలా ఖాళీగా ఉంది. అందరూ కూడా అలా చూస్తున్న వాళ్ళు కనపడతారు నాకు.
ఈ స్వల్ప విషయంలో ఇంత ఘోరమగు మాట్లాడేవా?
చూడండి, కుర్చీలు ఎక్కువ, మనుషులు తక్కువలో ఉన్నారు.
భస్మమన్నది రాజభస్మము కాదు, మానవ భస్మము.
ఇది ఈ కార్యక్రమం అయిపోగానే చాలామంది దబక్కన
అవును.
మానవ భస్మమ అట్లాచరించ అశేష మానవాళి
స్టేజ్ ఎక్కి పడుకున్న వాళ్ళే ఉన్నారు. అది చాలామంది. ఇది కార్యక్రమం అవడానికి సుమారుగా ఒంటి గంట అయిపోయింది. ఇది అప్పటికే జనాలందరూ కూడా పెళ్ళిళ్ళు కార్యక్రమం పాల్గొని ఉండటం
శ్మశానమునకు పోయి భస్మము గ్రహించి
అబబ తొలుత అట్లే ఆచరించుచుని.
వల్ల అలసిపోయి ఉన్నారు. ఇది శ్రీహరి కళాతోరణం దగ్గర ఈ కార్యక్రమం జరిగింది ద్వారకా తిరుమలలో.
కానీ ఆ సేతు హిమాచల పర్యంతరముననున్న మానవులకు హాని లేకుండా మహా ఋషులు తమ తపశ్శక్తిచే వారికి సురేంద్రత్వము ప్రసాదించి దివ్య సాధనములతో వారి ప్రాణ జీవిత ప్రాణములను వర్ధిల్ల చేస్తున్నారు.
ఇలాంటి వీడియోలు మరిన్ని రావడానికి కోసం మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.
అందుచేత పుట్టడి వాడే కాని గిట్టడి వాడెంతగా కానరాదు. క్షణములను ఒకసారి చేయు మీ పాద పూజ దినములను ఒకసారి చేయుట దుర్లభముగానున్నది. మానవ భస్మముతో మీ అభిషేకము చేయకున్నా నాకు మనశ్శాంతి లేదు. మునీశ్వరులు నా పాలిన సమేశ్వరులు లేరు. కావున వారిని నెదిరించి ధీర సిద్ధముతో మిమ్ము అనుగ్రహించే దివ్య సాధనము నాకు ప్రసాదింపము స్వామి.
నాయన, నా యందు నీకు గల అచంచల భక్తి విశ్వాసములకు ఆనందపడినయ్యా.
అట్లయిన నేను అడిగిన వరమును దయచేయము.
అటులే ఇచ్చేదను, కోరుకునుము.
పాలనేత్ర భక్తవ శంకరులన్న బిరుదును సార్థకము చేయతలంచితిరేని నేటి నుండి ధరణిలో ఏ ప్రాణి మస్తకమున నా హస్తముంచిన ఆ ప్రాణి భస్మమగునట్లు రెండోది, సురగరుడ కిన్నెర కింపురుష ధరణి రుద్రకు వారి ఎవ్వరి చేత కాని తుదకు పంచభూతముల వల్ల కాని నాకు మరణము లేకుండా వరమునుండు. జగతిలో ఏ జీవి కాని నన్ను ఆశించుటకు అవకాశము లేకుండా వలె.